అందరికీ నమస్కారం. నా పేరు రాంబాబు. కాకినాడ జిల్లా వార్తలకు స్వాగతం. ఈరోజు మనం ఈనాడు పేపర్లో చూడొచ్చండి. తిరుగులేని సాహసం, తలవంచని సాగరం. బంగాళాఖాతంలో 150 కిలోమీటర్లు ఈది గమ్యాన్ని చేరుకున్న శ్యామల. ఈరోజు మనం న్యూస్ టుడే అండి, గాంధీనగర్ సర్పవరం జంక్షన్. నేటి యువత చిన్న ఓటమికి కుంగిపోతున్నారు, అవమానాలకు బెదిరిపోతున్నారు. జీవితం 52 ఏళ్ళ వయసులో సముద్రంలో ఆమె చేసిన సాహసయాత్ర ఊహ కందనిది. 5-10 కిలోమీటర్లు కాదు, ఏకంగా 150 కిలోమీటర్ల సాగరంలో ఈదుతూ తాను పుట్టిన నేలకు చేరుకుని స్ఫూర్తిగా నిలిచారు. వయసు 52 సంవత్సరాలు అండి. Great ma'am. అంటే ప్రయాణం ఎలా మొదలైంది? వేసవి శిక్షణ శిబిరంలో ఈత నేర్చుకునేటప్పుడు చేరినప్పుడు తొలుత భయపడినా ఆపై ఆసక్తి పెంచుకున్నారు. 2019లో ఓ వ్యక్తి ఇంగ్లీష్ ఛానల్ ఈదినట్లు వచ్చిన కథనం స్ఫూర్తి పొందారు శ్యామల. కోచ్ జాన్ సిద్దికన్ తాను ఒలింపిక్స్కి వెళ్ళి వచ్చా అని అడిగారు. వయసు రీత్యా కుదరదని, మాస్టర్స్ పోటీలకు వెళ్ళొచ్చని చెప్పడంతో ఈ దిశగా ప్రయాణం మొదలెట్టారు. ఓపెన్ వాటర్ ఈత పోటీలకు వెళ్ళాలని భావించారు. 40 ఏళ్ళ తర్వాత గుండె కండరాల సంబంధిత ఇబ్బందులు వస్తుంటాయని నిర్వాహకులు ఒప్పుకోలేదు. శ్యామల పట్టుదలతో ఒప్పించి ఫిట్నెస్ పరీక్షలు నిలిచి పోటీలకు ఎంపికయ్యారు. ఈ పోటీలో 6వ స్థానంలో నిలిచారు. తిరుగులేని సాహసం, తలవంచని సాగరం. It's inspiring story అండి. అంటే age is not the criteria అంటారు. వయసు అనేది ఒక నెంబర్ మాత్రమే. ఇట్స్ మన ఆలోచన, బాడీ ఫిట్నెస్. Great ma'am. బంగాళాఖాతంలో 150 కిలోమీటర్ల ఈది గమ్యాన్ని చేరుకుని శ్యామల. చూడొచ్చండి. అభినందనల వేదిక ఎమ్మెల్యే చినరాజప్ప, గోలి శ్యామల, అధికారులు. Great ma'am. Inspiring story, inspiration and today updates. And ఈరోజు హెల్త్ అప్డేట్స్ అండి. మన మసీద్ సెంటర్ జీజీహెచ్ క్యాన్సర్ విభాగంలో రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు వీలుగా పలు అభివృద్ధి కార్యక్రమాలు. రూపాయలు 10.62 లక్షలతో సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేసిన పాలియేటివ్ ఆంకాలజీ యూనిట్ను కలెక్టర్ షాన్ మోహన్ ప్రారంభిస్తున్నారు. రేడియేషన్ ఆంకాలజీ విభాగంలో కొత్తగా అభివృద్ధి చేసిన ఐసీయూను నగర ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ప్రారంభిస్తానన్నారు.
దీనికి రామకోస 2001 బ్యాచ్ చెందిన వైద్యులు సమకూర్చిన మొత్తం ఏర్పాటు చేశారు. మెడిసిన్ విభాగంలో డయాలసిస్ యూనిట్ని సంబంధించిన ఆర్ఓ ప్లాంట్ని గ్రామీణ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభిస్తారన్నారు. కాకినాడ బార్ అసోసియేషన్ క్యాలెండర్ ఆవిష్కరణ. న్యాయవాదులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని చట్టం తీసుకురావాలని కూడా ఎజిటేషన్స్ ఎక్కడెక్కడ జిల్లా ఏ జిల్లా బార్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారండి. అండ్ ఎగిరేది ఎక్కడికో. తుని అన్నవరం మధ్య విమానాశ్రయం భవిష్యత్తుని తొండంగి మండలంలో 780 ఎకరాలు ప్రతిపాదించిన అధికారులు. ఎయిర్పోర్ట్కు భూములు తీసుకుంటూ కుదరదంటూ అన్నదాతల ఆందోళన. ఇక్కడే రైల్వే జోన్, హైవే, పోలవరం, పుష్కర చెరువులున్నాయని సీఎంకు నివేదిక. ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణ సాధ్యాలపై ఏఏఐ త్వరలో అధ్యయనం. Airport authority of India okay అంటే నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్. సాధ్యం కాకపోతే అనకాపల్లి, కాకినాడ సమీపంలో నిర్మించే అవకాశం. ఇక్కడ మధ్యలో శీర్షికలోనండి మనం చూడొచ్చు. మరోపక్క సీఎం సమీక్షలో అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ప్రస్తావన వచ్చింది. ప్రస్తుతం నక్కపల్లి ఫార్మా హబ్గా పేరుంది. అటు NGPC power plant, NTPC ఓరే బాబాయ్ ఇతర కంపెనీలు భారీ స్థాయిలో రాబోతున్నాయి. ఆర్గానిక్తో అద్భుతాలు. ప్రకృతి వ్యవసాయ సాగులో ఆరితేరిన యువ ప్రగడ రాంబాబు క్లవ్ బీన్స్ సాగు భలేబాగు. మిశ్రమ కూరగాయల సాగుతో మేటిగా రాణింపు. మార్కెటింగ్ తెలిసిన రైతుగా పేరు. వ్యవసాయ ప్రకృతిని సాగిపోతున్న రాంబాబు. మనం ఫీల్డ్ రాంబాబు తన 4 ఎకరాల పొలంలో స్నేక్ గార్డ్, పిచ్చుక పొట్లకాయ, గ్రీన్ సొరకాయ, కూర దోశ, వైట్ దేశవాళీ కీరా దోశ, దేశవాళీ పొడవు కీర, ఆనపకాయ, బొప్పర్లు, బీర, దొండ, కాకర, మిర్చి తదితర పంటలు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం క్లవ్ బీన్స్, లవంగ చిక్కుడు పాటు తుమ్మ చిక్కుడు, కూర బొబ్బర్లు, వెల్వెట్ బీన్స్, మామిడి, అల్లం, పసుపు, దొండ, బొప్పాయి, మిర్చి, టమాటా వంటి రకాల సాగులో ఉన్నాయి. ఏడాది కాలంలో 3 పంటలకు ప్రణాళికలు సిద్ధం చేసుకుని మార్చి నెలలో శ్రీకారం చుట్టి ఫిబ్రవరి నాటికి పూర్తి చేస్తాడు. ప్రతి 2 ఏళ్ళకోసారి పంట మార్పిడిలో వరి, మినప, పచ్చిరొట్ట, ఎరువులు సాగు చేస్తారు. వీటిలో ప్రధానంగా 2 పంటలు కూరగాయల సాగు ఉంటుంది అతను చెబుతున్నాడు.
ఇదేంటి క్లవ్ బీన్స్ అని కొత్తగా వచ్చిందండి. క్లవ్ బీన్స్ పూర్తి శీతాకాల పంట. సాగులో తెగుళ్ళు చీడపీడలు తట్టుకుని అధిక దిగుబడులు ఇస్తుంది. అలాగే నిల్వ సామర్థ్యం కూడా సొంతం. క్లవ్ బీన్స్ పోషకాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఓకే గురువు గారు ఎక్కడ మీరు? కరెక్ట్గా మనకు న్యూస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామానికి చెందిన రాంబాబు దశాబ్ద కాలం ప్రకృతి వ్యవసాయ సాగులో ఆరితేరాడు. ఆర్గానిక్ సాగు విధానంలో అనేక రకాల కూరగాయల పాటు వరి పంట పండిస్తూ పంటను పండి వ్యవసాయ శాస్త్రాలకు అనేక అవార్డులు. Excellent sir. కళాశాలకు బయలుదేరి అంతలోనే కన్నుమూశారు. ఆగి ఉన్న కంటైనర్ బైక్ ఢీకొన్న విద్యార్థి మృతి, మరొకరు తీవ్ర గాయాలు. నవనీత్ బాబా, నవనీత్ 22 ఎంగేజ్. సేమ్ ఇంకొకటి అండి, హైవే. ఇంకొకటి గంజాయి రవాణా చేస్తున్న నలుగురు అరెస్ట్. ఆలోచనలు పెట్టుబడులు, దీనితో సంపద సృష్టించారు. పైసా ఖర్చు లేకుండా HICC నిర్మాణం. కాలువలో దూసు మరి ఇంకొక ప్రమాదం అండి. ఈ రోడ్డు ప్రమాదాలు యువతలు మొత్తం క్రైమ్ బ్యూరోలోని యాక్సిడెంట్ల వల్ల 289 మంది చనిపోయారు కేవలం గత 3 సంవత్సరాల్లో. సూసైడ్ల కన్నా ఇది ఎక్కువైపోతుంది. కళ్ళు రోడ్డు నిర్మాణం అన్నీ మెయింటెనెన్స్ చేయాలి. పెరిగిన చలిగాలి తీవ్రత, వాతావరణ మార్పులు. జాగ్రత్త. కాస్త ఈ వారం రోజులు కొంచెం ఈ చలిలో వ్యాధులు బాధపడే తప్పనిసరిగా వైద్యులు చెప్తున్నారు. చలి ఊపిరితిత్తులు కొంత ఆయాసానికి గురవుతాయి. చర్మం పొగలు బారడం అవుతుంది. అంగర్లో ONGC gas leak, ఘటనా స్థలానికి ఎమ్మెల్యే వేగుల. 7 కొత్త విమానాశ్రయాల ఏర్పాటుపై సమీక్ష జరిపిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రభాత వార్తాప్రతినిధి విజయవాడ, తాడేపల్లిగూడెం, ఒంగోలు, విజయవాడ ఎయిర్పోర్ట్ విస్తరణకు భోగాపురం నిర్మాణం. అండ్ తిరుగులేని సాహసం. Thank you అండి మీ విలువైన సమయానికి. Thank you.